బయలు శ్రీ వీరభద్ర స్వామి ఆలయం, శ్రీశైల. శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలలో ఉంది. ఆలయానికి పైకప్పు లేకపోవడంతో ఈ ఆలయాన్ని బయలు వీరభద్ర దేవాలయం అని పిలుస్తారు. శ్రీశైల క్షేత్రానికి వీరభద్ర స్వామి సంరక్షకుడు, ఆయనను బయలు వీరభద్ర స్వామి అని కూడా పిలుస్తారు. సాధారణంగా శివాలయంలో విష్ణువు మరియు విష్ణు ఆలయంలో శివుడు సంరక్షకులుగా ఉంటారు. కానీ శ్రీశైలం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే వీరభద్రస్వామి శ్రీశైల క్షేత్రానికి సంరక్షకుడిగా ఆతిథ్యం ఇస్తాడు. తూర్పు ముఖంగా ప్రధాన ఆలయం ముందు భాగంలో ఉన్న గంగాధర మండపానికి దక్షిణ రహదారి వైపు ఉన్న హాలులో బయలు వీరభద్ర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి పైకప్పు లేదు, అందుకే మండే ఎండలు మరియు హింసించే వర్షాలకు భయపడకుండా దేవుడు శ్రీశైలాన్ని కాపాడుతాడు. అందుకే కొద్దిమంది భక్తులు ఆయనను కావలి వీరభద్ర స్వామి అని పిలుస్తారు. భగవంతుని విగ్రహం కిరీటాన్ని అలంకరించిన పది చేతులతో ప్రాంతీయ ప్రాతినిధ్యాన్ని వర్ణిస్తుంది. కింది నుండి పైకి కుడి చేతులు కత్తి, నిగ్రహం, యుద్ధ గొడ్డలి, త్రిశూలం మరియు బాణం కలిగి ఉంటాయి. అదేవిధంగా అతని ఎడమ చేతులు దలు, కత్తి, పొదిగిన గద, పాము మరియు విల్లు కలిగి ఉంటాయి. అతను శివలింగం చెక్కబడిన కిరీటం, హారము మరియు పుర్రెల దండతో కనిపిస్తాడు. అతని కుడివైపున దక్షుడు మరియు ఎడమవైపున భద్రకాళి ఉన్నారు. వీర సమానము కఠినమైనవాడు, భద్ర సమానము మంచితనానికి ప్రతిరూపమైనవాడు వీరభద్రుడు. అంటే ఆయన ఉగ్రత మన మంచి కోసమే. శివుడికి ఉగ్ర, భోగ, యోగ అనే మూడు రూపాలు ఉన్నాయి. ఆయన ఉగ్ర రూపం వీరభద్రుడు. నంది, పర్వతాలు శివుని వరంలా జన్మించారు. వీరభద్రుడు మరియు భద్రకాళి శివుని జటాజూటల నుండి జన్మించారు. ఈ ఇద్దరూ కైలాసంలో అంతర్భాగం. ప్రపంచ తల్లి మరియు తండ్రి శివుడు మరియు పార్వతి దేవతలు తమలో ఉన్న అన్ని శక్తులతో భూమి యొక్క కైలాసం వైపు ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు, వేదాలకు నిలయం, ఉపాసన కేంద్రం, వారి కొత్త ఇల్లు, శ్రీశైల క్షేత్రం, వీరభద్రుడు వారితో కలిసి ఇక్కడ నివసించడానికి ఇక్కడ నివసించాడు. భారతదేశం అంతటా వీరభద్రుడికి అంకితం చేయబడిన అనేక మందిరాలు ఉన్నాయి, కానీ శ్రీశైలం మాత్రమే ఆయన తన అన్ని శక్తులతో పూర్తిగా నివసించే ఏకైక క్షేత్రం. శ్రీశైలంలో శివుడు నివసించే అనేక అవతారాలలో, తన భక్తులను రక్షించడానికి ఆయన ఎంచుకున్న అవతారం వీరభద్రం. ఈ దేవుడిని పూజించడం వల్ల కష్టాలు, అనారోగ్యాలు తొలగిపోయి, మంచి ఆరోగ్యం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. బయలు శ్రీ వీరభద్ర స్వామి ఆలయం, శ్రీశైల. శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలలో ఉంది. ఆలయానికి పైకప్పు లేకపోవడంతో ఈ ఆలయాన్ని బయలు వీరభద్ర దేవాలయం అని పిలుస్తారు. శ్రీశైల క్షేత్రానికి వీరభద్ర స్వామి సంరక్షకుడు, ఆయనను బయలు వీరభద్ర స్వామి అని కూడా పిలుస్తారు.
సాధారణంగా శివాలయంలో విష్ణువు మరియు విష్ణు ఆలయంలో శివుడు సంరక్షకులుగా ఉంటారు. కానీ శ్రీశైలం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే వీరభద్రస్వామి శ్రీశైల క్షేత్రానికి సంరక్షకుడిగా ఆతిథ్యం ఇస్తాడు. తూర్పు ముఖంగా ప్రధాన ఆలయం ముందు భాగంలో ఉన్న గంగాధర మండపానికి దక్షిణ రహదారి వైపు ఉన్న హాలులో బయలు వీరభద్ర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి పైకప్పు లేదు, అందుకే మండే ఎండలు మరియు హింసించే వర్షాలకు భయపడకుండా దేవుడు శ్రీశైలాన్ని కాపాడుతాడు. అందుకే కొద్దిమంది భక్తులు ఆయనను కావలి వీరభద్ర స్వామి అని పిలుస్తారు. భగవంతుని విగ్రహం కిరీటాన్ని అలంకరించిన పది చేతులతో ప్రాంతీయ ప్రాతినిధ్యాన్ని వర్ణిస్తుంది. కింది నుండి పైకి కుడి చేతులు కత్తి, నిగ్రహం, యుద్ధ గొడ్డలి, త్రిశూలం మరియు బాణం కలిగి ఉంటాయి. అదేవిధంగా అతని ఎడమ చేతులు దలు, కత్తి, పొదిగిన గద, పాము మరియు విల్లు కలిగి ఉంటాయి. అతను శివలింగం చెక్కబడిన కిరీటం, హారము మరియు పుర్రెల దండతో కనిపిస్తాడు. అతని కుడివైపున దక్షుడు మరియు ఎడమవైపున భద్రకాళి ఉన్నారు. వీర సమానము కఠినమైనవాడు, భద్ర సమానము మంచితనానికి ప్రతిరూపమైనవాడు వీరభద్రుడు. అంటే ఆయన ఉగ్రత మన మంచి కోసమే. శివుడికి ఉగ్ర, భోగ, యోగ అనే మూడు రూపాలు ఉన్నాయి. ఆయన ఉగ్ర రూపం వీరభద్రుడు. నంది, పర్వతాలు శివుని వరంలా జన్మించారు. వీరభద్రుడు మరియు భద్రకాళి శివుని జటాజూటల నుండి జన్మించారు. ఈ ఇద్దరూ కైలాసంలో అంతర్భాగం. ప్రపంచ తల్లి మరియు తండ్రి శివుడు మరియు పార్వతి దేవతలు తమలో ఉన్న అన్ని శక్తులతో భూమి యొక్క కైలాసం.